అదానీతో ఏ విధంగా లబ్ధి పొందింది, అదే మన ప్రభుత్వం మన సిఐడి చేస్తే ఈ పాటికి వైసీపీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఓ ఎగిరేసేవాళ్ళు. ఏదో కూటమి ప్రభుత్వం కక్ష కట్టింది, రకరకాల రాజకీయ లబ్ధి పొందడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు. ఈ రోజు తేలికుట్టిన దొంగల్లాగా ఏమి మాట్లాడలేకపోతానికి కారణం ఏంటంటే, ఒక ప్రపంచ స్థాయి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ FBI వాళ్ళు ఆధారాలతో సహా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అత్యున్నత నాయకుడికి ముడుపులు అందినాయని చెప్పేసి చెప్పటం నిజంగా బాధాకరం అని చెప్పేసి మనం చేస్తాను. అంటే ఇదంతా చూస్తా ఉంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా స్వార్థ ప్రయోజనాలకే పెద్ద ఎత్తున పనిచేసింది గత ప్రభుత్వం అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో, ఈ అమ్మఒడి కానివ్వండి, లేదా పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇటువంటి కార్యక్రమాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే వినియోగించుకున్నాడేమో అని కూడా ఈరోజు అనుమానించాల్సిన పరిస్థితి ఎదురవుతా ఉంది. పరిస్థితి వస్తా ఉంది. ఇది చాలా అన్యాయం రాష్ట్రానికి. ఈరోజు తన స్వార్థం ఏదో 1000 2000 కోట్లు చూసుకున్నారేమో కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోబోతా ఉన్నారు రాబోయే సంవత్సరాల్లో. ప్రజలు నష్టపోయినా పర్వాలేదు, నేను లాభపడాలనే ఆలోచనే ప్రజాస్వామ్యంలో ఖండించదగ్గ ఆలోచన అని చెప్పేసి దాన్ని అందరూ కూడా ఏరిపారేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను.
సార్, ఆర్జీవీ పరారులో ఉన్నాడు సార్.
అందరికీ టైం వచ్చినప్పుడు పరారు ఇవ్వాల్సిందే. ఇప్పుడు అటువంటి ఆలోచన కలిగిన నాయకత్వం ఉన్నప్పుడు అటువంటి పెడధోరణులు, అప్రజాస్వామిక ధోరణులు చాలా ముందున్నాయి. సమాజంలో ముందుండి వాళ్లే హీరోలు, ఆ పార్టీలో బూతులు తిట్టేవాళ్లే పెద్ద హీరోలుగా పోజు కొట్టారు. బూతులు తిట్టేవాళ్ళు, అప్రజాస్వామికంగా మాట్లాడేవాళ్ళు, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడేవాళ్ళు, లేకపోతే ప్రతిపక్ష నాయకుల్ని కించపరిచి సునకానందం పొందేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఆ ప్రభుత్వ ఆలోచనలకు తగ్గట్టు ఉన్నారు. ఈరోజు చట్టం పనిచేసుకుంటూ పోతుంది. ఈరోజు రాజ్యాంగానికి లోబడి, చట్టాలకు లోబడి ప్రభుత్వం అటువంటి పనులు చేసిన వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మేము కోరేది ఏమిటంటే, మేము సోషల్ మీడియాని అరికట్టాలని మేము అంటలా. సోషల్ మీడియాని వాడుకోండి. ప్రభుత్వం చేస్తున్న తప్పులు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్న విధాన లోపాలు కానివ్వండి, లేతే ప్రభుత్వ నాయకులు, ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, మీరు ఎలుగెత్తి చాటండి, ప్రశ్నించండి, నిలదీయండి. అంతేకాని దాన్ని అడ్డంగా పెట్టుకుని మీరు ఏదైతే చేస్తున్నారో సభ్య సమాజం అసహించుకునే విధంగా ఉంది. దాన్ని ఖండిస్తా ఉన్నాం. అటువంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటానికి ఇప్పటికే కార్యక్రమం ప్రారంభించాం. దానికి ఏదో ప్రజల్లో ఒక అభిప్రాయం తీసుకొచ్చారు, సోషల్ మీడియా ఏం పెట్టినా ఎవరేం చేయరని చెప్పేసి. నేను మిత్రులకి, కార్యకర్తలకి, ఎందుకంటే అమాయక కార్యకర్తలు అన్ని పార్టీల్లో ఉంటారు, ఎక్కువగా ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి ఏమీ జరగదు, మమ్మల్ని ఏమీ చేయలేరనే ఉద్దేశంతో అటువంటి కార్యక్రమాలకి మీరు చేయబాకండి అని చెప్తున్నాను. ఎందుకంటే 111 3 111 సెక్షన్ ఏదైతే ఉందో భారతీయ న్యాయ స్మృతి ప్రకారం మరణశిక్ష కూడా అది అవకాశం కల్పిస్తూ ఉంది. దాన్ని ప్రోత్సహించి స్ప్రెడ్ చేసే వాళ్ళని కూడా అటువంటి తప్పుడు లేకపోతే ఈ నీచమైన భాషాజాలం పదజాలం వాడిన ఏదైతే ఉందో దాన్ని స్ప్రెడ్ చేసినా కూడా వాళ్ళు కూడా శిక్షార్హులే అని చెప్పేసి మనం చేస్తామని, దయచేసి ఇటువంటి కార్యక్రమాలకి ఏ పార్టీ వాళ్ళైనా సరే చేయొద్దని చెప్పేసి మనం చేస్తాం.